Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క డిసెంబర్ నెల వరుసగా ఐదు పథకాల డబ్బులు అయితే వేయబోతుందండి. వరుసగా ఈ యొక్క ఐదు పథకాలు ఎప్పటి నుంచి తీసుకురాబోతుంది, దీనికి సంబంధించి మార్గదర్శకాలు, అదేవిధంగా ఎవరెవరి ఖాతాలో డబ్బులు వేయబోతుంది అనే విషయాలన్నింటికి కూడా డిసెంబర్ నాలుగో తేదీన డేట్లు అయితే ఫిక్స్ చేయనున్నారండి. వరుసగా డ్వాక్రా మహిళకి ఈ యొక్క పథకాలు అయితే రాబోతున్నాయండి. కాబట్టి ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది వీరైతే ముందుగా రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏ డాక్యుమెంట్స్ ముందుగా రెడీ చేసుకోవాలని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. వీడియో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఇందులో మరీ ముఖ్యంగా మహిళలకు సంబంధించి కొన్ని పథకాలు అయితే ఇప్పుడైతే ఈ యొక్క డిసెంబర్ నెలలో అయితే రిలీజ్ చేయబోతుందండి. అయితే ఏ పథకాలను తీసుకురాబోతుందని చూద్దాం. ముఖ్యంగా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళకి పది లక్షల దాకా కూడా వడ్డీ లేని రుణాలు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. ఇక్కడ డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో ఒక గ్రూప్కి సంబంధించి పది మంది కూడా ఇలా గ్రూప్కి సంబంధించి పది లక్షల దాకా కూడా సున్నా వడ్డీ రుణాలు అయితే ఇస్తున్నారండి. ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్స్ ఇచ్చిన తర్వాత పది లక్షలు తీసుకున్న తర్వాత వీరైతే అసలు తీసుకుని అసలు కట్టాల్సి అయితే ఉంటుందండి. దీనిపైన ఇంట్రెస్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్రూపు పది లక్షల లోన్ తీసుకుంటే కనుక ఆ గ్రూపుకి సంబంధించి పది మంది సభ్యులు కూడా అసలు తీసుకున్న అసలు కడుతూ ఉంటారండి. ఇక్కడ ఎంత అయితే వడ్డీ అయిందో ఆ వడ్డీ మొత్తం కూడా బ్యాంకులకి డైరెక్ట్ ప్రభుత్వమే పే చేస్తుందండి. సో ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం అయితే డ్వాక్రా మహిళకి బ్యాంకుల మధ్యన అయితే వచ్చి అయితే వర్క్ అవుతుందండి. సో ఈ రకంగా అయితే ఏంటంటే సో ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళ అయితే లబ్ధి అయితే పొందొచ్చండి. అయితే రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూప్లో ఉంటున్నారో వారి యొక్క గ్రూపు హెల్త్ బట్టి, వారి యొక్క గ్రూపు బిహేవియర్ బట్టి కూడా వారికైతే యొక్క లోన్స్ అయితే వస్తాయండి. సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్ మీకు ఎలిజిబుల్ అయిందా లేదా మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక సో మీ బ్యాంక్ అయితే మీరైతే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. అక్కడ మీ బ్యాంక్ వెళ్ళి మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని అడిగినా లేదు సరిపోతుందో, లేదా డ్వాక్రా మహిళ ఎవరైతే ఉంటారో వారే డైరెక్ట్ వెళ్ళి అయితే బ్యాంక్ వెళ్ళి కనుక్కోవచ్చు. సో మీ యొక్క గ్రూప్ అనేది ఓల్డ్ అయితే అయ్యి ఉండాలండి. మినిమం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఫ్రెష్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క లోన్స్ అన్నీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా అయితే కవర్ కవర్ అవుతున్నాయండి. అదేవిధంగా అంతకన్నా ఓల్డ్ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఆ గ్రూపులకు కూడా సున్నా వడ్డీ పథకం అయితే వస్తుందండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే లోన్స్ అయితే తీసుకుండి కట్టేయాల్సి అయితే ఉంటుందండి. వారి యొక్క లోన్స్ అనేవి పెండింగ్లో ఉండకూడదు. అదేవిధంగా ఏ లోన్స్ కూడా స్కిప్ చేయకుండా సకాలంలో అన్ని లోన్స్ కూడా కట్టేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. కొన్ని గ్రూపులు ఏంటంటే కట్టకుండా చాలా వరకు ఏంటంటే లోన్స్ అనేవి వదిలేస్తూ ఉంటాయండి. సో చాలా వరకు ఏంటంటే పది మంది సభ్యులు కూడా కలిపి కట్టాలి కాబట్టి కొన్ని కొన్ని గొడవల వల్ల కూడా డ్వాక్రా గ్రూపుల్లో గొడవలు వచ్చి ఆ యొక్క డ్వాక్రా గ్రూపులకి బ్యాడ్ నేమ్ అయితే వస్తుందండి. ముఖ్యంగా బ్యాంకుల విషయాల్లో ఏంటంటే సకాలంలో లోన్స్ అనేవి కట్టాల్సి అయితే ఉంటుంది. అప్పుడే ఈ యొక్క లోన్స్ పరంగా డ్వాక్రా మహిళకి బ్యాంకులు కూడా ముందుగా అయితే వస్తాయి. అదేవిధంగా ప్రభుత్వం కూడా వారికే ఈ యొక్క లోన్స్ అన్ని కూడా ఇవ్వాలనేది కూడా సూచించడం అయితే జరుగుతుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క గ్రూప్ హెల్త్ బిహేవియర్ బట్టి మీరైతే చాలా కీ రోల్ అయితే ప్లే చేస్తుందండి. కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి డ్వాక్రా మహిళలందరూ కూడా వారి యొక్క వారి యొక్క గ్రూప్ హెల్త్, డ్వాక్రా మహిళలు లోన్స్ అనేవి సకాలంలో అయితే తీసుకుని కట్టాల్సి అయితే కూడా ఉంటుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలందరూ కూడా ఖచ్చితంగా లోన్స్ ఎప్పుడైతే తీసుకున్నారో వారి యొక్క నిర్ణీత సమయంలో అయితే కట్టేస్తూ ఉండండి. అదేవిధంగా సభ్యులందరికీ కూడా ఈ యొక్క ఎలిజిబిలిటీని చెక్ చేస్తారండి. వారి దగ్గర నుంచి Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే తీసుకుంటున్నారండి. ఎందుకంటే డ్వాక్రా మహిళకి ఈ యొక్క సున్నా వడ్డీ పథకంతో పాటు మరికొన్ని లోన్స్ కూడా ఇస్తున్నారండి. ఆ యొక్క లోన్స్ ఏంటనేది కూడా నెక్స్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇక ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల దాకా కూడా మీరైతే వడ్డీ లేని రుణాలు పొందాలన్నా, లేదంటే కనుక దానిపైన ఇంట్రెస్ట్ మీకు జమ కాకూడదు, ఆ యొక్క ఇంట్రెస్ట్ అంతా ప్రభుత్వం కట్టాలన్నా కూడా మీరైతే ఖచ్చితంగా రూల్స్ అనేవి పాటించాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా డ్వాక్రా గ్రూప్లో ఉండాల్సి అయితే ఉంటుంది. ఆ యొక్క డ్వాక్రా గ్రూప్కి సంబంధించి ఎలిజిబిలిటీ అయితే కంపల్సరీ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. సో ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది మ్యాక్సిమం ఇప్పుడున్న గ్రూపులు కానీ వీటికి కూడా ఉన్నాయండి. కొత్త గ్రూపులు ఏవైతే ఉంటాయో కొత్త గ్రూపులు తప్పితే మిగతా అన్ని గ్రూపులు కూడా ఉంటుందండి ఎలిజిబిలిటీ అనేది. కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఆపై నుంచి ప్రజెంట్ ఎవరైతే ఇప్పుడు దాకా లోన్ ఆల్రెడీ తీసుకుని ఉన్నారో ఆ యొక్క లోన్లకు సంబంధించి కూడా ప్రజెంట్ ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే ఎలిజిబిలిటీ అవుతుందండి. ఆల్రెడీ ముందుగా తీసుకున్న లోన్స్ కూడా. ఇక ఎవరైతే ప్రజెంట్ ఇప్పుడు తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం వర్తిస్తుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలందరూ కూడా వీరైతే మీ యొక్క ఆర్పిని, యానిమేటర్ని, అదేవిధంగా బ్యాంక్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో వారిని కలిసినట్లయితే వారైతే చెప్తారు. లేదంటే కనుక డ్వాక్రా సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో వారిని కూడా కలవచ్చండి. వారు కూడా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సో సంయుక్తంగా రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళకి కొన్ని లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. ఆ యొక్క లోన్స్ డ్వాక్రా మహిళ అయితే పొంది వీరైతే అసలు తీసుకున్న అసలు కడితే చాలండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళకి ఒక్కొక్కరికి కూడా ఐదు లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క ఐదు లక్షల లోన్ కూడా డ్వాక్రా మహిళలు చిన్న వ్యాపారాలు, చిన్న బిజినెస్లు, ఇక యూనిట్లు లాంటివి ఏమైనా ఏర్పాటు చేసుకుంటే కనుక వారికి అయితే ఈ యొక్క ఐదు లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి. ఇక్కడ ఐదు లక్షల పైన వీరైతే ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా కట్ అవసరం లేదు, అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. మళ్ళీ దీనిపైన మళ్ళీ ఇంకో బెనిఫిట్ అయితే ఇచ్చారండి వీరికి. సో వీరు అసలు ఐదు లక్షల లోన్ తీసుకున్న తర్వాత వీరైతే నాలుగు లక్షల యాభై వేలు తిరిగి కడితే చాలండి. యాభై వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో అయితే భరిస్తుందండి. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఈ యొక్క ఐదు లక్షల లోన్ తీసుకుంటారో ఈ రకంగా ఏంటంటే బెనిఫిట్ అయితే పొందుతారండి. ఇక దీనిపైన ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. మళ్ళీ యాభై వేలు సబ్సిడీ అనేది వస్తుందండి డ్వాక్రా మహిళకి. అసలు తీసుకున్న అసలు కడితే చాలు. ఇక డ్వాక్రా మహిళలు ముఖ్యంగా ఈ యొక్క గ్రూప్స్లో అయితే ఉన్న వారికి మాత్రమే ఒక లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. దీంతో పాటే ఎస్సీ మహిళలకి అయితే ఈ యొక్క దీంతో పాటే ఎస్సీ మహిళలకైతే యొక్క లోన్స్ అయితే ప్రజెంట్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారండి. దీని తర్వాత మిగతా వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలందరికీ కూడా నలభై వేల లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. నలభై వేల లోన్ అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సంవత్సరం సంబంధించి పదివేల మందికి అయితే సెలెక్ట్ చేసి అయితే ఇస్తున్నారండి. ఇక వచ్చే సంవత్సరం చూసుకుంటే కనుక ఈ సంఖ్య అనేది ఇంకా పెరుగుతుందండి. అంటే ఇరవై వేల మందికి, ముప్పై వేల మందికి కూడా ఈ యొక్క లోన్స్ అయితే ప్రొవైడ్ చేసే అవకాశం అయితే ఉందండి. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా నలభై కోట్లు అయితే రిలీజ్ అయితే చేసిందండి రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ యొక్క నలభై కోట్లతో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలకి నలభై వేల లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ పైన ఇస్తున్నారండి. రెండు సంవత్సరాల కాల వ్యవధి అయితే ఇస్తారండి. అంటే రెండు సంవత్సరాలు మీరైతే తిరిగి కట్టాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ సిక్స్ పర్సెంట్ అంటే అర్ధ రూపాయి చెప్పిన అయితే ఇంట్రెస్ట్ అయితే అవుతుందండి. ఈ యొక్క అర్ధ రూపాయి చెప్పిన మీరైతే రెండు సంవత్సరాల్లో తిరిగి ఈ యొక్క నలభై వేలు కట్టాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే చిన్న వ్యాపారాలు, తోపుడు బండ్లు, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు ఇలా ఎవరైతే చేద్దాం అనుకుంటారో ఇంట్లో వ్యాపారాలు చేసుకునే వరకు కూడా ఆ యొక్క ప్రోత్సాహకాలు అయితే ఇస్తున్నారండి. ఈ రకంగా ఏంటంటే ఒక నలభై వేల లోన్ అయితే డ్వాక్రా మహిళకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా మంది అయితే అప్లై అయితే చేసుకున్నారండి. అదేవిధంగా మీరు నలభై వేలు పొందాలంటే కనుక మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే సో మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క బ్యాంక్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క బ్యాంక్ని కలిసిన, లేదంటే కనుక మీ యొక్క ఆర్పీ యానిమేటర్ని అయితే కలండి. ఒకవేళ కనుక వారికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియలేదంటే కనుక సో మెప్మా అధికారులు కావచ్చు, డ్వాక్రా సంబంధిత అధికారులు అయితే ఉంటారండి, వాళ్ళని కలిసినా కూడా వాళ్ళు చెప్తారు. లేదంటే కనుక బ్యాంక్ వెళ్ళి మీరే డైరెక్ట్ వెళ్ళి మీరు ఈ యొక్క అప్లికేషన్ అయితే పెట్టి తీసుకున్న వారికి మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇచ్చి అయితే మీరైతే పొందొచ్చండి. కాబట్టి మీరు డ్వాక్రా గ్రూప్లో ఆల్రెడీ ఉంటారు కాబట్టి డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులు కూడా కంపల్సరీ ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుందండి. కాబట్టి వాళ్ళు ఇంకెవరిని అడిగినా మీకైతే చెప్తారండి. అదేవిధంగా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది కూడా ఈ యొక్క లోన్స్ తీసుకోవచ్చు. ఇండివిజువల్గా తీసుకోవాలనుకున్నా కూడా ఇండివిజువల్గా ప్రాసెస్ అయితే చేసుకుని లోన్ అనేది తీసుకోవచ్చండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు వెసులుబాటు కూడా కల్పించడం అయితే జరుగుతుంది. ఇక్కడ డ్వాక్రా సంబంధిత అధికారులు ఇక్కడ ఉంటారండి చాలా వరకు, ఆర్పీ యానిమేటర్లే కాకుండా. సో వారికి కూడా ఈ యొక్క లోన్స్ కోసం తెలుస్తుంది. వారిని అడిగిన కూడా వారైతే ఈ యొక్క అప్లికేషన్ అయితే ఇచ్చి అప్లై అయితే చేస్తారండి మీ చేత. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని సంక్షేమ పథకాలు అయితే డ్వాక్రా మహిళకి అయితే తీసుకొస్తుందండి. ఇందులో ముఖ్యంగా ప్రధానంగా డ్వాక్రా మహిళకి ఉపయోగపడే పథకం ఏదైనా ఉంది అంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అని చెప్పొచ్చండి. ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందలు అనేది ఖాతాలు అయితే జమ చేస్తారండి. అదేవిధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది ఖాతాలకు అయితే పడతాయండి.
ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే ఒక డ్వాక్రా మహిళకు కూడా ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా పొందాలంటే, సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్ కల్లా ప్రాసెసింగ్ అయితే మొదలెట్టనుందండి. మార్గదర్శకాలన్నీ కూడా తీసుకురాబోతున్నారండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలు ఎవరైతే ఉంటారో వీరికైతే ఈ యొక్క పథకం వర్తింపజేస్తున్నారండి. కాబట్టి కుటుంబంలో ఒక్కరికైతే ఈ యొక్క పథకం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావించిందండి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్, దాని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా ఫిక్స్ చేస్తుందండి. ఇక ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేది కూడా ఇప్పుడైతే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గర ఉండవలసింది మీ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. దీంతో పాటే రేషన్ కార్డు అయితే ఉండాలండి. Caste, income, date of birth certificates రీసెంట్గా అప్లై చేసుకున్నవైతే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే మీ దగ్గర పాన్ కార్డు కూడా అప్లై అయితే చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు చాలా పథకాలకైతే పాన్ కార్డు అయితే అవసరం అవుతుందండి. ఎందుకంటే యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేస్తున్నారండి. ఒకవేళ కనుక రేషన్ కార్డు లేని తరుణంలో కూడా కంపల్సరీ మ్యాండేటరీగా అయితే పాన్ కార్డు అయితే అవసరం అవుతుంది. ఇప్పుడైతే ఆప్షనల్గా ఉన్న పర్లేదు, పాన్ కార్డు అనేది ఆప్షనల్గా కూడా అప్లై అయితే చేసుకుని పెట్టుకోండి. ఇక దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలండి. యాక్టివ్గా ఉన్నటువంటి ఒక ఫోన్ నెంబర్ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అనేది లింకు, ఎన్పిసిఐ లింకు అయితే అయి ఉండాలండి. ఎందుకంటే డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ప్రతి నెల కూడా ఆ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ పథకానికి అయితే మినిమంగా ఇవి సరిపోతాయండి. ఒకవేళ కనుక మహిళలు, డ్వాక్రా మహిళలు మహిళలు చదువుకున్నట్లయితే కనుక వారి యొక్క టెన్త్ క్లాస్ మార్క్స్ మేము జిరాక్స్ కూడా పెట్టండి. అప్లికేషన్ అనేది మీకైతే అప్లై చేసుకునే చోట ఇస్తారు. ఈ యొక్క జిరాక్స్లన్నీ కూడా పెట్టి మీరైతే ఈ యొక్క పథకానికి అయితే ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఎటువంటి డబ్బులు కూడా మీరైతే ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే మీకు వచ్చి పడతాయండి. అది కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక. సో ఈ రకంగా సంవత్సరానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందలు వస్తే సంవత్సరానికి సంబంధించి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి. సో ఏ ఏ రూల్స్ అనేది ఇప్పుడు అయితే తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఈ యొక్క పథకం పొందాలంటే కనుక ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే ఈ యొక్క పథకం సంబంధించి డబ్బులు అయితే పొందొచ్చండి. దీంతో పాటే ఎవరైతే ఈ యొక్క పథకం పొందాలనుకుంటున్నారో వారైతే ఇప్పుడు కానీ గతంలో కానీ ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టి అయితే ఉండకూడదండి. అదేవిధంగా వారి పేరు మీద ఫోర్ వీలర్ వెహికల్ అనేది ఉండకూడదండి. అంటే కార్ అనేది వారైతే వారి పేరు మీద ఆధార్ కార్డు పైన కొని అయితే ఉండకూడదండి. ఇక దీంతో పాటే వారై వారి యాన్యువల్ ఇన్కమ్ అనేది సంవత్సరానికి మూడు లక్షల కింద అయితే నిర్ధారించడం అయితే జరుగుతుందండి. రీసెంట్గానే రాష్ట్ర ప్రభుత్వం యాభై వేలు అయితే పెంచింది. ఇదివరకు అయితే రెండు లక్షల యాభై వేలే ఉండేదండి. ఇక సిటీలో అయితే మనకి ఈ రకంగా కొలుస్తారు. విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారు. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక అక్కడైతే ఒక పథకాలు అయితే రావండి. అదేవిధంగా ఇంటి విస్తీర్ణత వెయ్యి చదరపు అడుగుల కింద అయితే లెక్కిస్తారండి. వెయ్యి చదరపు అడుగులు దాటి ఉంటే కనుక వారికైతే ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో ఫైవ్ ఏకర్స్, విలేజెస్లో చూసుకుంటే కనుక టెన్ ఏకర్స్ కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా వారికైతే ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఇక అదేవిధంగా కరెంటు బిల్లు కూడా మీరు ప్రతి నెల యూజ్ చేసే కరెంటు బిల్లు కూడా మినిమంగా త్రీ హండ్రెడ్ యూనిట్స్ కన్నా తక్కువ అయితే యూజ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి యావరేజ్ అయితే తీసుకుంటుందండి. ఇలా యావరేజ్ తీసుకునే టైంలో మీరు కనుక కరెంటు బిల్లు యూజ్ చేస్తున్నట్లయితే కనుక మీకైతే ప్రభుత్వ పథకాలు నిలిపివేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక కొన్ని పథకాలు అమలు చేసేందుకు మనకి ముఖ్యంగా కరెంటు బిల్లు ఏదైతే ఉందో దీన్ని వారైతే ప్రామాణికంగా తీసుకోవడం అయితే జరిగింది యూసేజ్ అనేది. కాబట్టి ఇప్పుడు కూడా అదే విధంగా అదే మాదిరి తీసుకుంటే కనుక చాలామంది పథకాలు అయితే కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కరెంటు బిల్లు కూడా మీరు యూజ్ చేసేటప్పుడు ప్రతి నెల ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క మార్గదర్శకాల్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క రూల్స్ అన్ని కూడా మస్ట్ అండ్ షుడ్గా అయితే మెన్షన్ చేయబోతుంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క రూల్స్ అనేది పాటించండి. మినిమంగా అయితే ఈ యొక్క రూల్స్ అన్ని కూడా వర్తిస్తాయండి. అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రభుత్వ పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వీరు నిశ్చయంగా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలోనే ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ప్రజెంట్ కూడా మనకి త్వరలోనే వీరికి సంబంధించి ఒక అప్డేట్ కూడా రాబోతుందండి. వీరైతే అన్ని ప్రభుత్వ పథకాలు కూడా పొందొచ్చు యథావిధిగా. ఇక దీంతో పాటే నెక్స్ట్ ఆడబిడ్డ నిధి పథకంతో పాటు విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో డబ్బులు వేసేందుకైతే తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఎవరైతే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతూ ఉంటారు విద్యార్థులు, వీరికి సంబంధించి వీరి యొక్క తల్లిదండ్రుల ఖాతాలో ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే జమ చేయబోతున్నారండి. ఇదే విధంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింప చేయనున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు ఉన్నారనుకోండి ఒక ఇంట్లో, వారికి ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో ఈ రకంగా ఏంటంటే వీరికైతే లబ్ధి అయితే చేకూరబోతుందండి. ఇక ఈ యొక్క తల్లికి వందనం పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారంటే ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్ నుంచి కూడా వీరికైతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే ప్రాసెస్ అయితే కానున్నాయండి. దీనికి సంబంధించి మార్గదర్శకాలు అదేవిధంగా డేట్లు కూడా రిలీజ్ చేయనున్నారండి. ఇక్కడ డిసెంబర్ నాలుగున ఏపీ కేబినెట్ భేటీ అయితే జరగనుందండి. ఇందులో సంక్షేమ పథకాలకు సంబంధించి డేట్లు అయితే ఫిక్స్ చేయనున్నారు. మార్గదర్శకాలు కూడా బయటకు అయితే తీసుకురానున్నారండి. కాబట్టి ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇక ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే విద్యార్థి యొక్క అటెండెన్స్ అనేది డెబ్బై ఐదు పర్సెంట్ కింద లెక్కేస్తారండి. ఆ యొక్క అటెండెన్స్ అనేది సంవత్సరానికి లెక్కేయడం అయితే జరుగుతుందండి. అంటే ఫస్ట్ ఇయర్లో చూసుకుంటే అంటే మనకి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులకి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది కొలుస్తారండి. అంటే ప్రతి సంవత్సరం కూడా వారికి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అలా ఉంటేనే ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్స్లో చదివే వారికి ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుందండి. రెండు స్కూళ్ళకు కూడా వర్తిస్తాయండి, ప్రభుత్వ ఇంకా ప్రైవేటు స్కూల్లో చదివే విద్యార్థులు. అదేవిధంగా కాలేజీలకు కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేలు మీరు పొందాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే, సో ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. వారి యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డు ఉంటేనే ఒక పథకాలు అయితే మీకైతే వస్తాయండి. ఎందుకంటే రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకోవడం అయితే జరుగుతుందండి. దీంతో పాటు విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాలండి. ఇక విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificates అయితే ఉండాలండి. మినిమంగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలు అమలు చేసే టైంలో ఈ యొక్క డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ అయితే అవసరం అవుతాయండి. దీంతో పాటే మీరు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ముందుగానే అయితే రెడీ చేసుకోండి. ఇక ప్రాసెసింగ్ అనేది ఏ విధంగా జరుగుతుందంటే స్కూల్స్లోని, కాలేజెస్లోని రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తారండి. అక్కడ అప్లై చేసుకున్న తర్వాత మీరైతే యొక్క అప్లికేషన్స్ అనేవి డైరెక్ట్ ఏంటంటే ప్రభుత్వ కార్యాలయాలకి, అదేవిధంగా జన్మభూమి కమిటీస్కి, సచివాలయాలకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. అక్కడ ఓకే చేసి ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకైతే మీ దగ్గరికి అయితే మళ్ళీ ఆ యొక్క అప్లికేషన్ అయితే తీసుకొచ్చి మీ చేత సైన్స్ అయితే చేయించుకుంటారండి. మీ చేత థంబ్స్ అయితే చేయించుకుంటారు. ఒకవేళ కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తం మీద ఈ యొక్క తల్లికి వందనం పథకం ఈ రకంగా అయితే అమలు చేయబోతున్నారు. అదే మాదిరి నేను ముందు ఏదైతే రూల్స్ చెప్పానో ఆ రూల్స్ అన్నీ కూడా ప్రజెంట్ ఈ యొక్క పథకానికి కూడా వర్తిస్తాయండి. అది ఖచ్చితంగా మీరైతే గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు ప్రిపేర్ చేస్తుందండి. అంటే ఉచిత బస్సు ప్రయాణం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. ఏసీ బస్సులు మినహా అన్ని బస్సుల్లో కూడా వీరైతే వీరి యొక్క ఆధార్ కార్డు చూపించి ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. అదే మాదిరి వీరికి బస్సులు ఎన్నిసార్లైనా ఎక్కి ఎన్నిసార్లైనా దిగచ్చండి. ఏ ఊరు నుంచి ఏ ఊరికైనా వెళ్ళవచ్చు. ఏసీ బస్సులు మినహా అన్ని బస్సులు కూడా ఉచిత జర్నీ కల్పిస్తున్నారు. లేడీస్ అందరికీ కూడా ఫ్రీ అండి. ఆడవారందరూ కూడా వారి యొక్క ఆధార్ కార్డు పెట్టుకుని వేరే తిరగాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఆధార్ కార్డు అనేది వారి జీరో టికెట్ విధానం అయితే ఇష్యూ చేస్తారండి. ఆ టైంలో ఆధార్ కార్డు అనేది వారి యొక్క నెగిటివ్ అడ్రస్ అనేది ఏపీ అడ్రస్ అయితే అయ్యి ఉండాలి. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి ఇక్కడైతే ఫ్రీ జర్నీ అయితే ఉండదండి. ఓన్లీ ఈ రాష్ట్రంలో ఉన్నవారు మాత్రమే ఈ యొక్క ఫ్రీ జర్నీ అయితే కల్పిస్తున్నారు. అదే మాదిరిగా అదే బస్సులో బాయ్స్ ఎంతమంది ఉన్నా వారైతే పే పే చేయాల్సి అయితే ఉంటుంది, డబ్బులు కట్టాల్సి అయితే ఉంటుంది. ఓన్లీ లేడీస్కి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా తీసుకురాబోతుందండి. ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్ నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో ఈ రకంగా ఏంటంటే పలు సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. త్వరలోనే ఈ యొక్క పథకాలన్నీ కూడా మనకి ఇవన్నిటికి సంబంధించి మార్గదర్శకాలు, డేట్లు కూడా రిలీజ్ చేయబోతున్నారు. ముఖ్యంగా నాలుగో తారీఖున జరిగేటువంటి మీటింగ్ ఏదైతే ఉందో ఆ మీటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అందులో పలు సంక్షేమ పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే ఫిక్స్ చేయబోతున్నారు. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. ఇప్పుడు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుంది.